Smart sound.
భూములను కబ్జా చేసిన దోషులను వెంటనే ఈ భూములను పేద ప్రజలకు పంచాలి, పంచాలి. కబ్జా గురైన భూములను పేద ప్రజలకు పంచాలి, పంచాలి. కబ్జా గురైన భూములను పేద ప్రజలకు వెంటనే పంచాలి, పంచాలి. విద్యా వైద్యం జరగాలి. విద్యా వైద్యం ప్రభుత్వ అధీనంలోనే జరగాలి, జరగాలి. జోహార్ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కమిటీలు వేస్తా ఉంది. అందులో భాగంగా నియోజకవర్గాలకి ఒక నలుగురు సమన్వయకర్తల్ని వేయటం జరిగింది. అది నిన్న ముఖ్యులకి కొంతమందికి బాధ్యతలను ఇవ్వటం జరిగింది. ప్రధానంగా తూర్పు నియోజకవర్గం నుంచి నియోజకవర్గ ఇన్ఛార్జిగా బుడుమూరి ఈశ్వరరావు గారిని, అట్లాగే సహాయ ఇన్ఛార్జిగా కాకర నరసింహరావు గారిని నియమించడం జరిగింది. అలాగే దక్షిణ నియోజకవర్గం నుంచి జాన్ విక్టర్ గారిని కో కన్వీనర్ గాను, అట్లాగే పుచ్చ కామేశ్వరరావు గారిని కన్వీనర్ గాను నియోజకవర్గాలకి ఇన్ఛార్జీలుగా నియమించడం జరిగింది. సామాజిక న్యాయం దళిత సేన జయం అనేటువంటి నినాదంతో రామ్విలాస్ పాస్వాన్ గారి నాయకత్వంలో మేము ఈ సామాజిక న్యాయ పోరాటాన్ని కొనసాగిస్తున్నాం. ఆ పోరాటం గ్రామ స్థాయి నుంచి వార్డు స్థాయి నుంచి కూడా నిర్మాణాన్ని చేపడుతున్నాం. అందులో భాగంగా ప్రథమంగా వీరికి బాధ్యతలు ఇవ్వటం అనేది జరిగింది. వీరికి బాధ్యతలు ఇచ్చినటువంటి మొదటిగా ఈవేళ విశాఖ భూ కుంభకోణాలపైన సిబిఐతో విచారణ చేయించాలని చెప్పి, అలాగే విశాఖ సహజ వనరులను స్వాహా చేస్తున్నటువంటి వారి మీద తగు చర్యలు తీసుకోవాలని చెప్పి, అలా ప్రభుత్వ పాఠశాలని క్లోజ్ చేస్తున్నటువంటి విధానాన్ని విరమించుకుని సామాన్య ప్రజలకి ప్రభుత్వం విద్యను అందించాలని చెప్పి పలు డిమాండ్స్తో మేము ఇవాళ ఒక ధర్నా ద్వారా రిప్రజెంటేషన్ జిల్లా కలెక్టర్ గారి ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రికి పంపించదలుచుకున్నాం. ఇప్పుడు మేము కొంతమంది ప్రతినిధులు వెళ్ళి కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారికి పంపిస్తాం. మరి వారు ఈ భూముల్ని
దళితసేన సిటీ కన్వీనర్గా మేము సిటీ కన్వీనర్గా నేను గత 4 సంవత్సరాల నుండి పనిచేస్తున్నాను. ఈనాటి ఈ ధర్నా సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, విశాఖ నగరంలో దళిత సేన డిమాండ్ ఏంటంటే, భూముల దందా ఎక్కువగా పెరిగిపోయింది, భూ ఆక్రమణలు ఎక్కువగా పెరిగిపోయినాయి, రియల్ ఎస్టేట్ వ్యాపారుల దందా పెరిగిపోయింది. అటువంటి వారిని అరికట్టి ఎవరైతే ప్రభుత్వ భూములను తీసుకుంటున్నారో, ఎవరైతే ఆ యొక్క భూములను స్వాధీనం చేసుకుని అటువంటి వాళ్ళ దగ్గర నుండి తీసుకొని మరి దళితులకి భూ పంపిణీ కార్యక్రమం చేయమని మేము విన్నవించుకుంటున్నాం. ముఖ్యంగా ఈ యొక్క దళితులకి మీకు చాలా చోట్ల అన్యాయాలు జరుగుతున్నాయి. గోవధ నిషేధం అన్నారు, మరి గోవుకు సంబంధించినటువంటి పాలు పితిక్కొని గోవు రక్తాన్ని పాలుగా మార్చుకొని తాగటం న్యాయం.
స్టేట్ కార్యవర్గం సభ్యుల్ని మేము విశాఖ భూములపై సీబీఐ దర్యాప్తు జరిపించి ఈ భూములు దళితులకి పంపిణీ చేయవలసిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఎస్సీ ఎస్టీ మైనార్టీల మీద దాడులు చేస్తున్న
అగ్రవర్ణాలు
మన అక్రమాలను అరికట్టాలనేసి డిమాండ్ చేస్తున్నాం. అదే గరుకుపల్లిలోని కూడా సాంఘిక బహిష్కరించడం జరిగింది. దానిపై మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ దాన్ని గరుగుపల్లిలో దళితులకి మేము దళితులకి ఖండిస్తున్నాం.
మేము కుంభకోణాల మీద దళితసేన ఆధ్వర్యంలో ఈరోజు ధర్నా చేస్తున్నాం అండి. దళితులపై జరుగుతున్న దాడుల్ని ఖండిస్తూ మొన్న గరగపర్రులో జరిగిన ఉదంతం మీకు అందరికీ తెలుసు. సో వీటన్నిటి మీద కలిసి ఈరోజు దళితసేన ఆధ్వర్యంలో పాల్దెట్టి పెంటారావు గారు రాష్ట్ర అధ్యక్షులుగా వారి ఆధ్వర్యంలో చింతాడ సూర్యం గారు సిటీ కన్వీనర్ వారి సమక్షంలో ఈ ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఓకే.